నీకేం దెబ్బ తగ్గలేదు వెళ్ళలేదు నీకేం కాలేదుగా సార్ ఎవరికేం కాలేదుగా ఎలా ఉన్నారు భయపడ్డారా అంత మన ఏర్పాట్లే ముఖ్యమంత్రి గారు పిలిచి ధైర్యం చెప్పగానే మీకు నా మీద ఉన్న భయం పోకూడదు కదా అందువల్లే ఏంటి ఏం చూస్తున్నారు మీరు అనుకున్నట్టు కులాన్ని కాపాడటానికి నేను రాలేదు మరి నాన్నలాగే నాకుని ఒకటి సృష్టించి అది నా పిల్లలకి జాగ్రత్తగా కావాలి అంతే అందుకే నీలాంటి మనిషిని తరతరాలుగా నిలబెట్టి అలవాటు చేస్తున్నాను మీ ఇద్దరిని ఇక్కడే చంపి పాతి పెట్టడానికి వచ్చాను కానీ ఆ సమాజాన్ని కాపాడే కార్యకర్తలు నన్ను పిలిచి క్లాస్పీకర్ కదా అప్పుడే నిర్ణయించుకున్నానా ముందుగా మీ సామాజిక న్యాయాన్ని చంపిన తర్వాతే మిమ్మల్ని చంపాలి ఏంటి అదే మా సాయం లేకుండా ఎలక్షన్లో మీరు గెలుస్తారని కొడుకు కలిసి చెప్పొచ్చారంట కదా దాన్ని చెప్తున్నా చెప్తున్నానా ఉండరా ఉండు మీ నాన్న నాయకుడు మాట్లాడిన మాట విని పార్టీలో జాయిన్ అయి ఉండొచ్చు కానీ నేను మా నాన్ని చూసి ఆయన దగ్గర ఉన్న పొగర్ని చూసి పార్టీలో జాయిన్ అయ్యాను నేను ఏ పార్టీలో ఉంటున్నానో అదే నా పార్టీ ఎవడు నన్ను ఏం పీకలేడం వచ్చే ఎలక్షన్లో మిమ్మల్ని ఓడించి అనాథం చేసి మీ నాయకుడికి మీకు ఎప్పటికీ మేం విసిభిక్షనే మీకు సామాజిక న్యాయమని అర్థమయ్యేలా చేసి దాని తర్వాత మీ ఇద్దరిని కుక్కల్ని కొట్టి చంపినట్టు చంపేస్తాను ఎలా కుక్కల్ని కొట్టి చంపినట్టు చూసారా నోరు ముయిరా ఏంటో వదిలేస్తే తెగ మాట్లాడుతున్నావు నిన్ను ఎత్తుకొని పెంచిన నేను చిన్నప్పుడు యాభై బేసాలు వెళ్ళ మింగి ప్రాణాలతో కొట్టుకుంటుంటే నిన్ను తల్లకింతగా ఏలాడి నీ ప్రాణాలు రా నేను మమ్మల్ని చూస్తుంటే నీకు ఎలా అనిపిస్తుందిరా నన్నా అదే ఆయనే చెప్పాడుగా ఎలక్షన్లో చూసుకుందాం అని అక్కడ చూసుకుందాం పొర సూపర్నా సూపర్ అన్నిటికీ సిద్ధంగా ఉన్నట్టున్నారు చూసుకుందాం చూసుకుందాం పోరా ఏం వీరా నేను అడగటం మర్చిపోయాను పెద్ద ఆయన ఏం చెప్పాడని నేను ఎలక్షన్స్లో నిలబట్టడానికి నువ్వు ఒప్పుకున్నావు సమయం వచ్చినప్పుడు చెప్తాను అన్నా అవునన్నా నిజం చెప్పు ఈ తుపాకీ గురువు గారు ఇచ్చారా లేదు వీరా నేనే కొన్నాను ఎందుకంటే నువ్వు నాలాగా అందరి దగ్గర నోరు మూసుకొని చేతులు కట్టుకొని నిలబడవు అందుకని నీకు అవసరం అవుతుందని కొన్నాను ఇక మీద దీని అవసరం నీకు ఉండదయ్యా ఇది లేకుండానే వీళ్ళ మీద నువ్వు గెలవగలవు ఇక్కడ మనం గెలిచే కంటే ఇలాంటి రిజర్వేషన్ నియోజకవర్గంలో ఎప్పుడు ఏదైనా మనమే నిర్ణయించాలి ఇలాంటి ఇరవై మందిని తెల్లచొక్కాయితో నిలబెట్టి వాళ్ళ మొహాన కొంచెం డబ్బులు పడేశామంటే మనం ఆడాల్సిన ఆట వాళ్ళే ఆడతారు మనం ఇంకొంచెం డబ్బిస్తే ఇంకా ఆశయంగా ఆడతారు అదే మనకు కావాలి అర్థమైందా అది సరే దానికి ఎందుకు బాబు వీళ్ళని ఎలక్షన్ నిలబెట్టాలి కాస్త డబ్బిచ్చి మన వైపు తిప్పుకుంటే సరిపోయేది కదా అది అన్న ఆ కాలానికి వచ్చాలు కానీ ఈ కాలానికి సరిపోదు వాళ్ళు రేస్లో పాల్గొనడానికి మనం అనుమతి ఇవ్వాలి కానీ అది మనం జరిపించే కుక్కల రేస్లా ఉండాలి తెలిసిన కుక్క మనం చూస్తూ తోకాటిస్తూ రావాలి ఓడిపోయిన కుక్క మన సాయం కోసం రావాలి అంతే మనిషికి వంద ఓట్లు చెల్లిస్తారో లేదో రెండు వీధిలైనా చెలుస్తారు అది చాలు మనకి అది సరే బాబు ఎప్పుడు చూసిన రామాపురం నియోజకవర్గం గురించి ఆలోచిస్తాం ఏంటి మీ భార్య నిలబడుతుంది దాని గురించి ఆలోచించండి తను గెలవటం ఓడిపోవటం నాకు ముఖ్యం కాదన్నా మహారాజుని ఓడించాలి వెళ్ళి ఆపం చూడండి మహారాజు పాత రోజులు మర్చిపోయావాట్లాడుతున్నాం కదా అయ్య గారు పిల్లలు వస్తే నువ్వే దర్జాగా కూర్చున్నా లేచు నిన్న మాట విను ఉండి పిల్ల నీకేం తెలీదు

ట్రిపుల్ ఇన్స్టిట్యూట్ని ధ్వంసం చేశారు బంధువులమ్మ ఇన్స్టిట్యూట్ని ధ్వంసం చేసి ఎంత పెద్ద పంచాయతీ చేశావు ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు ఎత వాంటున్నాను అవును అబ్బా కొడుకు ఇక్కడికి ఎలా వచ్చారు అదే మన ఎమ్మెల్యే కొడుకు ఆ అమ్మాయి ఫ్రెండ్స్ అట ఇదిగ చూడ ఇకపైన మన వీధిలోకి మన ఊరిలోకి అబ్బా కొడుకు రాకూడదు అలాగే కానీ అది మనం డిసైడ్ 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 చేయాలి చేయాలి అవును సరే మాట్లాడదాం సరే రమ్మని చెప్తాను బాబు నాన్న ఉన్నంత వరకు సంఘంలో ఒక మంచి బంధం ఉండేది కానీ మీరు అలా లేరు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మీరు సంఘాన్ని పట్టించుకోలేదు అందువల్ల సంఘంలో ఉన్న వాళ్ళకి మీ మీద మర్యాదను నమ్మకము లేదు ఇంకా చెప్పాలంటే ఊర్లో ఉన్న కుర్రాళ్ళు మీ మీద చాలా కోపంతో ఉన్నారు బాబు అందుకే అందరితో మాట్లాడి ఇక్కడికి నాతో ఉండే మీరే ఇలా మాట్లాడుతున్నారు అయ్యో అది సరే తప్పే నేను ఇప్పుడు ఏం చేయాలి అదేం లేదు క్షమాపణ అడగమని అడుగుతున్నారు అంతే క్షమాపణేగా చెప్తే పోలా క్షమించండి ఇలా కాదు బాబు కాళ్ళ మీద పడి క్షమించమని మీద ఎవరి కాళ్ళ మీద ఎవరు పడాలి కూర్చో బాబు మీరని కాదు ఎవరైనా సరే సంఘం ఏమేమిదే దయచేసి తప్పుగా అనుకోకండి ఇది సంఘం యొక్క నిర్ణయం అందుకే లోపలికి వెళ్ళొస్తాను కూర్చోటా కూర్చో రత్నవేలు మీ నాన్నగా చెప్తున్నా నీ పైవాడి దగ్గర ఓడిపోతే పర్వాలేదు నీ స్నేహితుడి దగ్గర ఓడిపోతే పర్వాలేదు కానీ ఎన్నటికీ నీ కిందుడి దగ్గర ఓడిపోకు అది నీ మరణానికి సమానం అర్థమైందా చాల బాబు ఇది చాలు బాబు రథనవేల్ భయపడుకు ఏం లేదు మనమే మనమే గెలుస్తాం ఆ మహారాజు ఊళ్ళోకే అడుగు చూసుకుందాం ఏయ్ ఏంటి సమస్య? చూస్తే కనపడతలేదా? ఊర్లో అక్కడ చచ్చాడు. ఇక్కడికి ఎవరు రాకూడదు. వెనక్కి వెళ్ళండి. సరేనయ్యా మేము వెళ్ళి పరిరామర్శించి వస్తాం అయ్యా. పిలిచారా? మర్యాదగా ఇక్కనించి వెళ్ళండి. ఏయ్ బండి దివయ్యా. ఎవరు ఇక్కడ ఉండకూడదు. అందరూ వెళ్ళండి. ఎలా మాట్లాడుతున్నావ్? వేరేలా మాట్లాడాలి. అయ్యో స్వామిని కాళ్ళ మీద పడేయొకమంటావా? వెళ్ళండి అయ్యా. ఏయ్ చూసారేంటి? ఎలాంం చేయబడే? వెళ్ళండి అయ్యా. వెళ్ళి కొడవ బండి రివర్స్ తీ. వచ్చేశారు. ఇదే పరిస్థితి అన్ని ఊర్లలో మీకు. వెళ్ళండి వెళ్ళండి. బాయ్కాట్ చేస్తున్నావు నువ్వు ఊర్లోకి రాకూడదు వెళ్ళిపో ఏంటి రావయ్య నువ్వు అలా మాట్లాడేది అదంతా అప్పుడు నువ్వు ఊర్లోకి రాకూడదు వెళ్ళిపో ఊర్లో కాపు కట్టారు బయటూరు వాళ్ళు ఎవరు లోపలికి రాకూడదు రాజుడు మహారాజు ఇక మీదట నువ్వు ఏ ఊరికి వెళ్ళలేవు ఏ వీధిలోకి వెళ్ళలేవు ఎటు వెళ్ళనివ్వకుండా నేను తరిమి కొట్టేసి ఈ ఎలక్షన్ లో మేము ఎవరో చూపిస్తాం వీరా ఇప్పుడు ఏమైందని ఏమైందా ఆ మనిషి పది ఏళ్ల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు ఒక్క వీధి మంచి చెడు అన్నిటికి వెళ్ళి నుంచున్నాడు కానీ ఈరోజు ఒకే ఒక్కడు ఒకే ఒక్కటి చెప్పాడని వాడి పరువు పోకూడదని ఊరు మొత్తం వ్యతిరేకంగా నిలబడుతోందంటే నాకేం అర్థం కావట్లేదు అయినా అదేలా ఒకటి కోపం మంది పరువుగా అక్కడ నలుగురు వచ్చి నా నా పరువు గౌరవం వాడి వెనక నాలుగు వందల మంది నిలబడుతున్నారంటే అది ఎలా సాధ్యం అర్థం కాలేదు కదా అంతకంటే అసహ్యం సొంత పార్టీ వాడే వాళ్ల మధ్య మొహం దాచుకుని నిలబడుతున్నాడు ఇప్పుడు నేను ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావట్లా వీరా ఇటు చూడు నన్ను చూడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు వాళ్ళు ఇలా చేశారో వీళ్ళు ఇలా అంటున్నావు కదా మీ సొంత వాళ్ళు ఏం చేశారు ఇరవై మంది ఇరవై మంది వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని మీ నాన్నని ఎదిరించి నిలబడ్డారు అందులో ఇద్దరు మీ నాన్న తోడుగా వాళ్ళే ఇంతకీ ఈ విషయం మొత్తం అందరికీ తెలుసు దీన్నే మనాలి దీన్ని మనం కుల సమస్య మత సమస్య డబ్బు సమస్య అని అనుకుంటే మనకి పిచ్చికి పోతుంది ఎందుకంటే ఈ మూడు కలిసి ఒకటిగా కొడుతున్నాయి అది ముందు అర్థం చేసుకోవా అన్ని కలిసి కొడుతున్నాయి కదా వాటిని ఎదిరించి మీరు ఏం చేయగలుగుతున్నారు అడ్డమైన కారణాలు మాత్రమే చెప్పగలం వేరా ఏంటి నాన్న కొంచెం బయటకు వచ్చి చూడు రా ఏంటి సార్ తినడానికి పిలిచారు చదవడానికి పిలిచారు ఊరు చూడడానికి మమ్మల్ని పిలిచారు కోట్లాటకి మాత్రం ఒంటరిగా వెళ్ళిపోయారు ఎందుకు సార్ ఆవిడ్ని చూస్తున్నారు మా చేతులు పట్టుకుని లాక్కొచ్చి నిలబెట్టడానికి మేమేం చిన్న పిల్లలమా తమ్ముడు మీరందరూ కలిసి రావడం నాకు సంతోషమే కానీ ఇది నా ఒక్కడి సమస్య చదువుకునే వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం నాకు ఇష్టం లేదు అందరూ బయలుదేరండి వెళ్ళిపోండి ఏది సార్ మీ సమస్య ఏది మీ సమస్య మీరు ఓటు అడిగినప్పుడు మా ఇంటికే కదా వచ్చారు అయితే ఎలా మీ సమస్య అవుతుంది ఎలా మీ సమస్య అవుతుంది సార్ మిమ్మల్ని ఒకడు మా ఇంటికి రాకూడదంటే అది అడిగే హక్కు నాకే ఉంది సార్ నేనే సార్ అడుగుతాను మీరు పిలిచినా పిలవకపోయినా నేను వస్తాను సార్ వచ్చి అడుగుతాను సార్ పదండి సార్ ఇంటికి వెళ్దాం సరేమ్మా నేను వస్తాను తప్పకుండా వస్తాను కానీ ఇప్పుడు అందరూ బయలుదేరండి ఇప్పుడు మీరు నాతో నుంచున్నారంటే మీ అమ్మ నాన్నలు మాత్రమే కాదు మీ బంధువులను కూడా ఎదురించాల్సి ఉంటుంది అదేలా సార్ వాళ్ళులాగా మీరు కూడా మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు ఓటు వేసే వయసు మాకు వచ్చింది సార్ మా ఇంటికి ఎవరు రావాలా రాకూడదన్న నిర్ణయం మేమే తీసుకోవాలి సార్ అది మాత్రమేనా ఈసారి కూడా మా జీవితంలో మాకు తెలియకుండానే వాళ్ళ సంఘం గౌరవ మర్యాదని మా మీదే రుద్దుతున్నారు సార్ ఇదంతా చూస్తుంటే మీకే కోపం వస్తుంది అనుకోవాలి సార్ మాకు రాకూడదా సార్ నువ్వు చెప్పేదంతా అర్థం అవుతుంది కానీ ఇప్పుడు వద్దు మీరు బయలుదేరండి మేమేమీ మీ నాన్నని గెలిపించడానికి రాలేదు మాకంటూ ఆత్మాభిమానం ఉంది దాన్ని సార్ మా ఇంటికి వెళ్తాం నేను చెప్తుంటే మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడుతున్నారు అదే ఇంతమంది చెప్తున్నారు కదా రా చూసుకుందాం రా పోవీరా చూసుకుందాం రండి బాబు మీ కోసం ఇంతమంది ఉన్నారు రండి సార్ రండి సార్ రండి ఏంటి బాబు నన్ను ఇక్కడికి రమ్మని చెప్పారు ఏం జరుగుతోంది ఇక్కడ ఆ రోజు గొప్పగా చెప్పారు సంఘం చెప్తే మహారాజు ఊళ్ళోకి రాలేడని ఇప్పుడు అబ్బా కొడుకు ప్రతి ఊళ్ళో ప్రతి వీధిలో తిరుగుతున్నారు ఏంటన్నా అది బాబు ఇప్పుడు ఎలా చెప్పాలో తెలియట్లేదు మీరు నేను సంఘం ఏదైనా చెప్తే ఒప్పుకుంటాం కానీ అడ్డుపడము కానీ ఈ కాలం కుర్రాళ్ళు ఫేస్బుక్ అది ఇదే అని ఇష్టానికి మాట్లాడుతున్నారు కానీ మనం చెప్పే మాట అస్సలు వినట్లేదు బాబు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అందుకే నేనే మీతో ఏంటన్నా ఏం చేయాలో తెలియదా బాబు నేను అక్కడ పెద్దవాళ్ళ కాలం మీద పడేలా చేసి ఇప్పుడు ఏం చేయాలో తెలియదా ఏదైనా చేయకపోతే అయ్యో మీరు కోపడగండి బాబు దాన్ని ఎలాగైనా సరిచేద్దాంలే అది ఏదైనా పెద్దగా ప్లాన్ చేసి ఈ గుర్రాలు అందరూ ఇంటి నుండి బయట రానివ్వకుండా చేస్తే ఈ సమస్య మొత్తం తీరిపోతుంది బాబు బాబు ఏదైనా ఒక పెద్ద తలని వేసేసి ఈ ఊరిని ఒక ఊపు ఊపేస్తే ఇదంతా సరే అయిపోతుంది బాబు సమస్య తీరిపోతుంది